దేవుని గుడి అయితే అయింది, ఇలా పండుగ చేయాలి.
హాయ్ అందరికీ. ఆమె ఎట్టిస్తే మనకి ఎందుకు కానీ మనం మంచిగా.
హాయ్ అందరికీ,
హాయ్ అందరికి, welcome to village women channel.
మేము చేయబోయేది ఎలా చకోడీలు.
ఇలా చేయబోయేది మేము ఏంటి తెలుసా మీకు? కరకరలాడే సెకోడీలు. చేకోడీలకు ఇది బియ్యపిండి,
కొంచెం గోధుమ పిండి, కారం, నువ్వులు, పసుపు, ఉప్పు, సోడా, ఓమా అన్నీ కలుపుకోవాలి.
ఓమా అన్నీ ఇలా పోసుకొని సరిపోయాయి, అన్నీ సరిపోయాయి పోసుకొని మంచిగా నీళ్ళు పోసి మెత్తగా కలుపుకొని మంచిగా చేకోడీలు చేసుకోవాలి. బియ్య పిండిలా గోధుమ పిండి పోస్తాను, ఎందుకంటే ఇది పోస్తే మంచిగా ఉంటుంది. అట్లా
ఓమున్ను నువ్వులు కడుక్కొని బియ్యం పిండిలో పోసుకోవాలి.
వేసుకోవాలి.
కొంచెం కారం వేసుకోవాలి. బియ్య పిండిలో కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా సోడా వేసుకోవాలి. కొంచెం సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా కొంచెం కలర్ కోసం పసుపు కూడా వేసుకోవాలి చకోడీల కోసం, చకోడీల కలర్ రానికి. తర్వాత మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసి పిండిని మంచిగా కలుపుకోవాలి. పిండి మంచిగా కలుపుకున్న తర్వాత అప్పుడు చిన్న చిన్నగా చకోడీలను చేసుకోవాలి. మంచిగా కలపాలి పిండిని మెత్తగా. పిండి ఎంత మెత్తగా కలుపుకుంటే అంత మంచిగా చకోడీలు వస్తాయి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలి.
చూడండి చకోడీ ఎలా తయారైందో. సింపుల్ చకోడీ తయారు చేసుడు.
ఏమున్నది ఇట్లా సుతారమా మాకు చేయరా.
నువ్వే సన్న వచ్చిందంటే ఎక్కువ ఎతక పెట్టాలి చూడు. అది ఎక్కువ జరగకూడదు దాన్ని. అటు జరగకూడదు, ఆడికి దొడ్డు కనబడాలి.
గురిగి.
గురి అది కొంచెం చెప్పా.
గురిగిలాగా.
దీన్ని ఇట్లా అతక పెట్టాలి మొత్తం.
చకోడీలు చేస్తా అంటే నిద్ర వస్తుంది. చూడండి
కాలుతా అంటే తింటా అంటే
ఎట్లా వచ్చిందో.
కరకర కరకరలాడే చికోడీలు రెడీ.
కరకరలాడే చెకోడీలు ఎంత ముద్దుకుంటే చూడు. తింటా అంటే నీ వేస్తే వాళ్ళు చాయ్లో.
అట్టే కూడా తినచ్చు, చాయలు అవసరం లేదు.
లేదు, నేను చాయ్లో ఎక్కువ వేసుకుంటా. కమ్మ అనిపిస్తాను నాకు. మా శ్రీయాన్స్ చెప్పింది నాకు.
శ్రీయాన్స్ చెప్పిందా?
నిజామాబాద్.
ఏం చెకోడీలు కాల్చడానికి కంచుడు పెడతాను. తెలియదు ఇక. చెకోడీలు కాల్చడానికి నూనె పోస్తాను.
నూనె కాలిందో లేదో చూస్తాను ఒకటేసి. కాలింది. అమ్మో, ఇదేమో. ఇవాళ పొగ నాకు ఎదురుకుందా ఇటే వస్తాను. ఇగో చెకోడీలు కాలినాయి, తీత్తన్నా.
ఒక కాయ అయింది, మళ్ళీ ఒక కాయకి వేసుకుంటాను.
సౌండ్ కూడా మంచిగా వస్తుంది.
పెద్దగా.
కరకరలాడే చకోడీ రెడీ, తింటాను చూడండి.
నీళ్ళంతా ఊరుతాను నోరు.
పర్పర్ అంటాను.
ఊరుతాను, పానం అంతా ఊరుతాను. ఎటు చూసినా పానం ఊరుతాయి.
మా వీడియో కనుక నచ్చినట్టయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
గంట మాత్రం తప్పక కొట్టండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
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 మళ్ళీ కలుసుకుందాం మరో వీడియోలో.
మరిన్ని వీడియో.